Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో భాగ్యారెడ్డి వర్మ స్థాపించిన సంస్థలు చూడండి. భాగ్యారెడ్డి వర్మ స్థాపించిన సంస్థలు వాటి సంవత్సరాలను జతపరచండి. సంస్థలు సంవత్సరాలు, భాగ్యారెడ్డి వర్మ స్థాపించిన సంస్థలు సంవత్సరాలు చూడండి. ఈ వైపు సంస్థలను ఇచ్చాడు, ఈ వైపు సంవత్సరాలను ఇచ్చాడు. అహింసా సమాజం, జగన్ మిత్ర మండలి, ధర్మ ప్రచారణీ సభ, మన్య సంఘం. చూడండి, భాగ్యారెడ్డి వర్మ స్థాపించిన సంస్థలు వాటి సంవత్సరాలను జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాక్యంలో సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు, ఏబి అనే స్టేట్మెంట్స్ ఇచ్చాడు, వాటిలో సరైనవి తెలపమని అడిగాడు. తెలంగాణ చరిత్రలో జమలాపురం కేశవరావును సర్దార్ అని పిలుస్తారు. భారతదేశ చరిత్రలో వల్లభాయ్ పటేల్ను సర్దార్ అని పిలుస్తారు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు ఇక్కడ. చూడండి, సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్స్ ఏ బి స్టేట్మెంట్స్ సరైనవి. నెక్స్ట్, కింద పేర్కొన్న పత్రికలు చూడండి, పత్రికలు వాటి సంపాదకులు ఎడిటర్స్ని అడిగాడు. చూడండి, ఎడిటర్స్, పత్రికలు ఎడిటర్స్ని జతపరచమన్నాడు. తెలుగు పత్రిక, శోభా పత్రిక, నీలగిరి అనే పత్రిక, దక్కన్ కేసరి అనే పత్రిక. ఈ వైపు పత్రికలు, ఈ వైపు వాటి సంపాదకులను జతపరచమన్నాడు. చూడండి, సబ్నవీస్ వెంకటరా వెంకటరావు నరసింహారావు, దేవులపల్లి రామానుజరావు, వెంకట దత్తాత్రేయ శర్మ, ఉద్దిరాజు సీమ సీతారామచంద్రరావు. వీటిని జతపరచమని అడిగాడు. ఒకసారి చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యంలో సరైనవి అడిగాడు. చూడండి, ఏ బి స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరైనవి. జేఎన్ ముత్తయ్య the పంచమ అనే ఆంగ్ల పత్రికను దళితుల కోసం స్థాపించారు. శ్యామ్ సుందర్ దెబర్ను అనే గ్రంథాన్ని దళితుల సమస్యలపై రచించారు. చూడండి, జేఎన్ ముత్తయ్య the పంచమ అనే ఆంగ్ల ఆంగ్ల పత్రికను దళితుల కోసం స్థాపించారు. శ్యామ్ సుందర్ దెబర్న్ అనే గ్రంథాన్ని దళిత సమస్యలపై రచించారు. వీటిలో సరైనది అడిగాడు. సరైనవి గనక చూస్తే ఏ అండ్ బి అనేది సరైనవి. నెక్స్ట్, తెలంగాణలో ఆది హిందూ ఉద్యమం గురించి సరైనవి తెలపండి. చూడండి, తెలంగాణలో ఆది హిందూ ఉద్యమం ఆది హిందూ ఉద్యమం గురించి సరైనవి. పంతొమ్మిది వందల ముప్పై ఒక్క జనాభా లెక్కల్లో దళితులను ఆది హిందువులుగా పరిగణించారు. ఈ ఉద్యమానికి భాగ్యారెడ్డి వర్మ నేతృత్వం వహించారు.
ఫ్రీ భోజనం పేరుతో సహపంక్తి భోజనాలను ఏర్పాటు చేశారు. దళితులను ఆది హిందువులుగా పిలవాలని భాగ్యారెడ్డి వర్మ సూచించారు. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. సరైన ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Telugu భాష పరిరక్షణ కోసం చూడండి, తెలుగు భాష పరిరక్షణ కోసం ఏర్పడ్డ సాహితీ వేదికలను వాటి స్థాపకులను జతపరచండి. చూడండి, ఈ వైపు సాహితీ వేదికలు సాధన సమితి, వైతాళిక సమితి, నవ్య సాహితీ సమితి, సాహితీ మేఖల. ఈ వైపు చూడండి వాటి స్థాపకులనిచ్చాడు కాళోజీ నారాయణరావు, రావి నారాయణ రెడ్డి, వెల్దుర్తి మాణిక్యారావు, అంబటిపూడి వెంకటరత్నం. వీటిని జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, హైదరాబాద్లో కింద పేర్కొన్న సంస్థలు అవి స్థాపించిన సంవత్సరాలను జతపరచండి. చూడండి, హైదరాబాద్లో కింద పేర్కొన్న సంస్థలు అవి సామి స్థాపించిన సంవత్సరాలు. చూడండి, ఈ వైపు సంస్థలు, ఈ వైపు సంవత్సరాలు. Hyderabad Young Men's Union, Theosophical Society, Brahmo Samaj, Arya Samaj. చూడండి, హైదరాబాద్లో కింద పేర్కొన్న సంస్థలు అవి స్థాపించిన సంవత్సరాలను జతపరచమన్నాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ గురించి చూడండి, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ గురించి సరైనవి అడిగాడు. ఇక్కడ చూడండి, సరైనవి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జూలై ఇరవై తొమ్మిదిన ఇది ప్రారంభించారు. దీని స్థాపకులు స్వామి రామానంద తీర్థ. ప్రజలకు వాక్ స్వాతంత్రం, ప్రాథమిక హక్కులు కాపాడాలని ఇది డిమాండ్ చేసింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సెప్టెంబర్ ఎనిమిదిన నిజాం దీనిని నిషేధించారు. చూడండి, ఇక్కడ సరైనవి అడిగాడు. ఇక్కడ సరైనవి కనుక చూస్తే పై అన్నీ సరైనవే, పై అన్నీ సరైనవే. నెక్స్ట్, నిజాం నిరంకుశత్వంపై చూడండి, నిజాం నిరంకుశత్వంపై హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో చూడండి, నిరా నిజాం నిరంకుశత్వంపై హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నిర్వహించిన సత్యాగ్రహానికి వివిధ ప్రాంతాల్లో నేతృత్వం వహించిన నాయకులను జతపరచండి. చూడండి, ఈ వైపు హైదరాబాద్ ప్రాంతాలు ఇచ్చాడు, హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, ఔరంగాబాద్. ఈ వైపు చూడండి వహించిన నాయకులు, నేతృత్వం వహించిన నాయకులు కాళోజీ నారాయణరావు, రావి నారాయణ రెడ్డి, గోవిందరావు, జమలాపురం కేశవరావు. వీటిని జతపరచమన్నాడు. ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, కింద పేర్కొన్న సంస్థలు వాటి ముఖ్య నాయకులను జత చేయండి. చూడండి, సంస్థలు వాటి ముఖ్య నాయకులను జత చేయమన్నాడు. Hyderabad Young Men's Union, Hyderabad Social Service League, Theosophical Society, Brahmo Samaj. ముఖ్య నాయకులను చూడండి జతపరచమన్నాడు. ఈ వైపు నాయకులను ఇచ్చాడు. వామన్ నాయక్, నారాయణ గోవింద వెల్లింకార్, రామస్వామి అయ్యర్, కేశవరావు కోరట్కర్. వీటిని జతపరచమన్నాడు. సరైన జత ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో సరైనవి చూడండి. ఇక్కడ మరలా సరైనవి అడిగాడు, స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరైనవి అడిగాడు. చూడండి ఇక్కడ ఒకసారి చూస్తే వెట్టి అంటే నిర్బంధ కూలి, బఘేలా అంటే కట్టుబడిన కార్మికుడు, సర్ఫే ఖాస్ అంటే రాచరిక భూములు, చెరువు నుంచి నీటిని పంపు చేసే వ్యక్తి నీరటికాడు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, హైదరాబాద్ సంస్థానంలో దళితుల అభ్యున్నతి కోసం చూడండి, హైదరాబాద్ సంస్థానంలో దళితుల అభ్యున్నతి కోసం పనిచేసిన నాయకులు వారి సంస్థలను జత చేయండి. చూడండి, ఈ వైపు నాయకులు, ఈ వైపు సంస్థలను ఇచ్చాడు. చూడండి చూడండి దళితుల అభ్యున్నతి కోసం, ముఖ్యంగా ఈ ప్రశ్న దళితుల అభ్యున్నతి కోసం హైదరాబాద్ సంస్థానంలో పనిచేసిన నాయకులు వారి సంస్థలు. చూడండి, జిహెచ్ సుప్పయ్య, అరిగే రామస్వామి, బిఎస్ వెంకట్రావు, గౌతమ్. ఈ వైపు Hyderabad state schedule caste federation, Adi Hindu జాతీయ ఉన్నత సభ, Hyderabad state depressed class associations, Adi Hindu సామాజిక సేవా సంస్థ. వీటిలో జతపరచమని అన్నాడు. సరైన జత ఆప్షన్ వన్ అనేది సరైన జత. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, హైదరాబాద్లో స్థాపించిన సంస్థలు వాటి ముఖ్య నాయకులను జతపరచండి. చూడండి, హైదరాబాద్లో స్థాపించిన సంస్థలు నాయకులు Deccan humanitarian league, brotherhood club, Hindu social club, Arya Samaj. ఈ వైపు చూడండి, అఘోరనాథ చటోపాధ్యాయ, రాజమురళి మనోహర్, కమలా ప్రసాద్ జీ, బాల ముకుంద్. వీటిలో జతపరచమని అడిగాడు. ఒకసారి చూస్తే సరైన జత ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్, నిజాం ప్రభుత్వానికి చూడండి, నిజాం ప్రభుత్వానికి హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్కు మధ్య జరిగిన ఐక్యత చర్చల గురించి కింది వాటిలో సరైనవి ఇవి. ఏబి అనే స్టేట్మెంట్లో సరైనవి. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ప్రతినిధులు మందుముల నరసింగారావు, కాశీనాథ్ వైద్య పాల్గొన్నారు. నిజాం ప్రతినిధులుగా నవాబ్ అలీ యార్ జంగ్, నవాబ్ బహదూర్ యార్ జంగ్ పాల్గొన్నారు. చూడండి, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ప్రతినిధులుగా మందముల నరసింగారావు, కాశీనాథ్ వైద్య పాల్గొన్నారు. నిజాం ప్రతినిధులుగా నవాబ్ అలియార్ జంగ్, నవాబ్ బహదూర్ యార్ జంగ్ పాల్గొన్నారు. వీటిలో సరైనవి ఏవి అన్నారు. సరైనవి ఏవి? సరైనవి కనుక చూస్తే ఏ మరియు బి అనేవి సరైనవి. నెక్స్ట్, నిజాం రాజ్యంలో చూడండి, నిజాం రాజ్యంలో మహిళా సాధికారత కోసం చూడండి, మహిళా సాధికారత కోసం ఏర్పడిన సంఘాలు వాటి స్థాపకులను జతపరచమన్నాడు. చూడండి, ఈ వైపు చూడండి, భారత మహిళా సమాజం, ఆంధ్ర సోదరి సమాజం, ఆంధ్ర మహిళా సభ, యువతి శరణాలయం. ఈ వైపు వ్యక్తులను ఇచ్చాడు చూడండి, స్థాపకులు నడింపల్లి సుందరమ్మ, సీతాబాయి, యామిని పూర్ణతిలకం, దుర్గాబాయి దేశ్ముఖ్. వీరిని జతపరచమని అన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ మూమెంట్లో భాగంగా కొన్ని బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.